64 లక్షల జీవకణాలు అత్యంత వేగంగా తల్లిలోకి ప్రవేశిస్తే అందులో ఒకే ఒక్క జీవకణం మాత్రమే గర్భంలోకి ప్రవేశిస్తుంది. అది కూడా మొండేన్ని కోల్పోయి శిరస్సుతో మాత్రమే ప్రవేశిస్తుంది. ప్రవేశించిన తరువాత కేవలం 24 గంటల్లో అండాన్ని పట్టుకుని బ్రతకకపోతే ముక్కలై బయటికి వచ్చేస్తుంది. అదొక పోరాటమే. ఆ పోరాటానికి నీకు దేవుడిచ్చిన సమయం కేవలం 24 గంటలు మాత్రమే. నిలిచావా బ్రతుకుతావు, లేదా ముక్కలై బయటికి వచ్చేస్తావు. కాళ్ళు చేతులు కదపలేని, నోటితో చెప్పలేని స్థితి. ఏమి చేసినా భరించాలి. క్రమంగా దేహం పెరుగుతుంది. దేహం మీద మోహం పెరుగుతుంది. ఈ దేహం నేనే అంటాం. కానీ ఎలా? నీ దేహంలో ఏ భాగం నీ మాట వింటుంది? ఏ భాగమూ వినదు. వినాలి అని ప్రయత్నిస్తే మొదటికే మోసం వస్తుంది. చిన్నప్పుడు 2 అడుగులుగా ఉన్న దేహం క్రమంగా పెరుగుతూ 6 అడుగులవుతుంది. అందంగా మారుతుంది. క్రమంగా అందం మందమై ముదిరిపోయి ముడతలు పడి ఒక్కొక్క అవయవం క్రమంగా వేగాన్ని తగ్గించుకుని పనిచేయడానికి మొరాయిస్తుంది. ఈ దేహం నీదే కదా, ఎందుకు మొరాయిస్తుంది? ఈ దేహం నీదే కదా, ఎందుకు ఒకప్పుడు ఉన్న రూపం ఈ రోజు లేదు? ఈ దేహం నీదే కదా, ఎందుకు నీ మాట వినడం లేదు? ఈ దేహం నీదే కదా, ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు? ఎందుకంటే ఈ దేహం నీది కాదు, నీకు ఆ పరమాత్మ ఇచ్చిన ఉపకరణం మాత్రమే. ఆ ఉపకరణాన్ని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి తప్ప ఈ దేహం నాదే, నేను శాశ్వతంగా ఉండిపోతాను అనే భ్రమకి లొంగకూడదు. ఏ కారణం చేత వచ్చామో తెలియనప్పుడు నీకున్న బాధ్యతలు నువ్వు సక్రమంగా నిర్వర్తించు. శాస్త్రాలు ఏమి చెప్పాయో వాటిని అనుసరించు. ఈ సృష్టి పరమాత్మదని తెలుసుకో. రూపం లేకుండా తల్లి గర్భంలోకి ప్రవేశించాం. రూపం పొంది ఎన్నో కార్యాలు చేసి ఉండవచ్చు. చివరికి రూపం ధరించిన రూపం ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. ఇక్కడ ఉన్నది నువ్వు కాదు, నీకు పరమాత్మ ఇచ్చిన ఉపకరణం మాత్రమే అనే యథార్థం తెలుసుకుంటే ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. రూపానికి ముందు నువ్వున్నావు, రూపంలో నువ్వున్నావు, రూపం వదిలేశాక నువ్వుంటావు. ఎక్కడో ఓ చోట నువ్వు అనేవాడివి లేకపోతే అసలు రూపమే ఉండదు. ఈ దేహం దేవుడిచ్చిన ఓ అద్భుత వరం. ఆయనే ఆ దేహానికి ఏమి కావాలో ఇస్తాడు. ఆయనే తయారు చేశాడు. ఆయనే సమయం అవ్వగానే నాశనం చేస్తాడు. ఈ దేహంలో ఉన్నంతకాలం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ దేహంలో ఉన్న అన్ని భాగాలు ఆయన ఆజ్ఞ ప్రకారమే నడుస్తున్నాయి. ఆయన ఆగమన్నప్పుడు ఆగిపోతాయి. కాబట్టి ఆ నువ్వు ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి.